నమస్తే, welcome to metro Udayam news. Ibrahimpatnam నియోజకవర్గం తుర్కయంజాల్ మున్సిపాలిటీ కేంద్రంలోని హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో అయ్యప్ప విగ్రహ ప్రతిష్టాపనకు స్థానిక MLA Malreddy Rangareddy, Tandur MLA Manohar Reddy, TGRDC chairman Ram Reddy ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అనంతరం అయ్యప్ప స్వామికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో తాటిచెట్టు అశోక్ గౌడ్, స్థానిక కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఒక్కొక్కసారి అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. దేవాలయాలకు, విద్యాలయాలకు, లేకపోతే హాస్పిటళ్లకు ఒక్క సెంటు భూమి లేకుండా మా తుర్కయంజాల్ పురపాలక సంఘంలో ఏమి కొత్తగా నిర్మించాలన్నా లేదు. ఆఖరకు మిగిలింది పార్కులు మాత్రమే. ఆ పార్కులు తప్ప ఏమి లేవు. పార్కులలో కట్టడమే తప్పు. అయినా భగవంతుని కంటే ఎక్కువ అని అక్కడక్కడ పార్కులలో కడుతుంటే మేము కూడా చూసి చూడనట్టుంటున్నాం. కానీ చట్టానికి వ్యతిరేకంగా ఉన్న దేవుని కంటే మిన్నగా ఇంకేమి ఉండదు. కాబట్టి అది తప్పకుండా దేవునికి కావలసినటువంటి అలాంటి సదుపాయం అవసరం వచ్చినప్పుడు ఎక్కడైనా సరే కట్టాల్సిందే, కట్టి తీర్థం కూడా. కాబట్టి ఈరోజు ఈ యొక్క చక్కటి దేవాలయంలో తుర్కయంజాల్లో నిర్మించినటువంటి అయ్యప్ప స్వామి మమ్మల్ని అందరినీ, ఈ యొక్క నియోజకవర్గ ప్రజలను, మున్సిపాలిటీ ప్రజలను, జిల్లా ప్రజలను, రాష్ట్ర ప్రజలందరినీ కూడా చల్లగా చూడమని, ఏ కష్టాలు రాకుండా చూడమని స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.